Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Welcome to Manapallemanapantalu channel. కొత్త నవంబర్ నెలకి, కొత్త నెలకైతే స్వాగతం పలుకుతూ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ నెల అంతా శుభాలు జరగాలని కోరుకుంటూ, ఇంకా ఈరోజు 1వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అంతకంటే ముందు అన్న పేరైతే సురేష్, శ్రీ వినాయక పూలమండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న అయితే తగ్గింపు ధరలు ఇస్తారు. ఇంకా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పూలల్లో రెడ్ బంతి పూలు కిలో 40 రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో 40 రూపాయలు, చామంతుల్లో వైట్ చామంతి 150 నుండి 160 రూపాయలు, నెంబర్ 1 క్వాలిటీ. ఎల్లో చామంతి 120 రూపాయల నుండి 150 రూపాయలు, పింక్ చామంతి కిలో 100 రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో 100 రూపాయలు, రోజాలలో ఆర్కస్ రోజా కిలో 200, మిరబుల్ రోజా చిట్టి రోజాలు 170 నుండి 180 రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు 250 రూపాయల నుండి 270 రూపాయలు, సెంట్ రోజా 180 రూపాయలు, ఆరెంజ్ రోజా 180 రూపాయలు, మ్యాంగో రోజా 180 రూపాయలు, లిల్లీ పూలు 150 రూపాయలు, కనకాంబరాలు 1500 నెంబర్ 1 క్వాలిటీ, కాగడాలు 700 రూపాయల నుండి 800 రూపాయలు, సన్నజాజులు కిలో 1000 రూపాయలు, డేరా పూలు కిలో 150 రూపాయలు, నందివర్ధనం కిలో 300, రుద్రాక్ష కిలో 100 రూపాయలు, పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.